Welcome to T J News channel.
నమస్కారం, టీజే న్యూస్ కి స్వాగతం. ఈ రోజు జైపూర్ మండలంలోని పలు గ్రామాల నుండి బీజేపీలోకి భారీ చేరికలు. పెద్దపల్లి ఎంపీ గోమాస శ్రీనివాస్ గారిని గెలిపించాలంటూ మంచిర్యాల జిల్లా బీజేపీ అధ్యక్షులు ఎర్రవెల్లి రఘునందన్ రావు మాట్లాడుతూ గోమాస శ్రీనివాస్ గారిని గెలిపించాలని కమలం పువ్వు గుర్తుకు ఓటు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో దుర్గం అశోక్, మంచిర్యాల జిల్లా నేతకాని సంఘం అధ్యక్షులు పొట్టాల నాగరాజు, రామగిరి శ్రీపతి, సర్వ
దుర్గం అశోక్ గారికి స్వాగతం పలుకుతున్నాం. మరి ముఖ్యంగా మరి ముఖ్య అతిథిగా వస్తున్నటువంటి జిల్లా అధ్యక్షులు రఘునాథ్ గారికి పార్లమెంట్ లో విజయకేతనం ఎగిరేసేటందుకు జైపూర్ మండల ప్రజలందరూ స్వాగతం పలుకుగా విచ్చేస్తున్న శ్రీ గోమాస శ్రీనివాస్ గారికి స్వాగతం, సుస్వాగతం. వేదిక మీదకి తోడ్కొని రావాల్సిందిగా నేతకాని సంఘం అధ్యక్షులకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు రఘునాథ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజు.
పార్లమెంటు పెద్దపల్లి పార్లమెంటు మీద విజయకేతనం ఎగరవేయనున్న శ్రీ గోమాస శ్రీనివాస్ గారికి జైపూర్ మండలం ఎంఆర్పిఎస్ మరియు నేతకాని భాజపా మిత్రులందరూ కూడా గజమాలతో ఘనంగా సన్మానిస్తున్నారు. వారితో పాటు జిల్లా రథసారథి రఘునాథ్ గారిని కూడా వారు సన్మానిస్తున్నారు. మరి అందరూ కూడా ఒకసారి గట్టిగా చెప్పండి. బోలో భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. బీజేపీ BJP BJP.
గారికి ధన్యవాదములు.
మరి గోమాస శ్రీనివాస్ గారిని గెలిపించుకోవాలన్నది అటువంటి చర్చ ప్రతి ఇంటిలో జరుగుతుంది, ప్రతి నలుగురిలో జరుగుతుంది, ప్రతి మనిషిలో కదిలింది. ఈ రోజు మరి ఇక్కడ నుంచి జైపూర్ నుంచి మొదలై ఈ ఐదు మండలాల్లో జైపూర్, భీమారం, చెన్నూరు, కోటపల్లి, మందమర్రి ఈ ఐదు మండలాల్లో కూడా.
నుంచి ఫండ్స్ తీసుకొస్తాడు. తీసుకొచ్చి ఇక్కడ మన జైపూర్, మన చెన్నూరు అభివృద్ధి కొరకు కష్టపడే నాయకుడు మన సీనన్న. కాంగ్రెస్ వాళ్ళ లెక్క చార్ సో బీస్ కాదు, మోసాల మీద మోసాలు చేసేది. ఇవాళ మీ ఎమ్మెల్యే, మీ కాంగ్రెస్ ఎమ్మెల్యే ఎవరైతే వివేక్ ఉన్నాడో, ఈ వివేక్ ఏం చెప్పిండు? ఈ వివేక్ ఏం చెప్పిండు? ఎలక్షన్ల కంటే ముందు ఏం చెప్పిండు? నన్ను గెలిపిస్తే నేను మా చెన్నూరు యువకులకు నలభై వేల మందికి ఉద్యోగాలు ఇస్తాను. వివేక్ నలభై వేల మందికి ఉద్యోగాలు ఇస్తానని నన్ను గెలిపిస్తే ఎవరికైనా ఉద్యోగాలు ఇచ్చిండా అమ్మ మీకు వివేక్? ఎవరికైనా ఇచ్చిండా? మా చెల్లెళ్ళకి వచ్చినాయి ఉద్యోగాలు? ఆ, వచ్చిందా చెల్లె నీకు ఉద్యోగం? చదువుకున్న వాళ్ళకి ఎవరికైనా ఇచ్చిండా ఉద్యోగం? తమ్ముళ్ళకి ఇచ్చిండా? మీ కొడుకులకు ఇచ్చిండా? ఎలక్షన్ల కంటే ముందు నలభై వేల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. గెలిచినాక ఏం చేసిండు? ఇక మీ కొడుకులను బిడ్డలను మర్చిపోయిండు, ఆయన కొడుకు గురించి తిరుగుతాడు. మీ కొడుకుల బిడ్డల ఉద్యోగాలు మర్చిపోయిండు, ఆయన కొడుకు ఎట్లా ఉద్యోగం కావాలని తిరుగుతాడు. ఆయన కొడుకును ఇంటి వాడిని చేయాలని తిరుగుతాడు. మీ కొడుకుల బిడ్డల గురించి మర్చిపోయాడు. ఇంకా ఇంకొకటి, గెలవక ముందు కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల నాకు తెలుసు మన జైపూర్ మండలంలో కూడా చాలా మంది పొలాలు మునిగిపోయినాయి, అవునా కాదా? గెలవక ముందు ఏం చెప్పిండు? ఎవరెవరి అయితే పొలాలు పోయినాయో, ఎవరెవరి
నడిపిస్తున్నటువంటి ఈ ప్రాంతంలో సామాజిక ఉద్యమాలు చేస్తూ అటు మాదిగ సామాజిక వర్గం నుండి వచ్చినటువంటి నాయకులకు, ఇటు నేతగాని సమాజం నుంచి వచ్చినటువంటి నాయకులకు, ఇక్కడ ఉన్నటువంటి మా యొక్క బీసీ నాయకులకు, ఆ తర్వాత మా డాక్టర్ రఘునాథ్ గారికి, రఘునందన్ రావు గారి రఘునందన్ కు, ఆరపల్లి అన్నగారికి, రాజు గారికి, అశోక్ గారికి, మీడియా మిత్రులకు, సంజయ్ రావు గారికి, మీ అందరికీ నమస్కారము, మీ అందరికీ శరణార్థులు. అమ్మా ఒక నిమిషం దయచేసి మీరు లొల్లి పెట్టద్దు. నేను మీ అందరికీ తెలుసు కదా, నేను తెలుసు కదా, తెలుసా తెలియదా? తెలిసిన వాళ్ళు చేతులెత్తుల్ని తెలుసు కదా. అసలు.
నుండి వేముల రమేష్ గౌడ్ ఆధ్వర్యంలో మేడగౌడ రాజేందర్, పూజారి సాయికృష్ణ, శ్రీధర్, సంపత్, బాలరాజు, రాకేష్, గణేష్, శంకర్, రాజు, సాయి.